సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరలకే రత్నాలను అందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు శ్రీమతి Bhanu koteswari గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని మొదలయ్యే లలితా సహస్రనామం, ఆ మంగళమైన ఆ నామాల్ని వింటుంటేనండి ఎంత మనసు ప్రశాంతత వస్తుంది. ఫస్ట్ ప్రతిరోజు కనుక మనం అలవర్చుకుంటే, లేవగానే ఫస్ట్ ఇప్పుడు మనకి యూట్యూబ్ ఉంది, చక్కగా హ్యాపీగా అది పెట్టేసుకుని వచ్చిందా రాదా తర్వాత విషయం, వినొచ్చు కదండి. అలాగా వినొచ్చు కదండి.
వినొచ్చండి. వినడానికి ఏ రకమైన దోషం లేదండి.
అంటే మనం పనులు చేసుకున్నప్పటికీ
ఏదైనా వినొచ్చండి. ఈ కలియుగంలో ఉన్న బెనిఫిటే అదే మనకి సౌకర్యవంతం.
రైట్,
భగవన్నామం ఎప్పుడైనా అసలు జపించలేం కదండి, అనుకోలేం, జపించలేం కాబట్టి ప్రతిదానికి అమెండ్మెంట్.
కూర్చోలేదు, మనసు కూర్చోదు కాబట్టి
కలియుగంలో మనకి అమెండ్మెంట్స్ చాలా ఉన్నాయండి.
<laughs>
రాజ్యాంగంలో ఉన్నాయో లేవో కానీ మనకి కలియుగ ధర్మంలో చాలా ఉన్నాయి.
అద్భుతం,
అందులో ధర్మపదంగా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉన్నాయండి.
అద్భుతం.
అట్లా అంటే అలా ట్రావెల్ చేయాలి. ఇప్పుడు భగవన్నామం వినాలి అంటే వినొచ్చు. ఇప్పుడు తల్లి తండ్రి దైవం అంటారు కదండి. అలా అని బిడ్డడు కనుక బాత్రూమ్ వెళ్తే తల్లి దైవం కాబట్టి కడక్కు అలా ఉండదు కదండి.
అవును, కడిగేస్తుంది, ఏమి ఇబ్బంది ఏమి.
కదా. అలా ఇప్పుడు అదేంటి పసిపిల్లాడు చీమిడి ముక్కుతో అయినా సరే తల్లి కొంగు పట్టుకుంటాడు కదా.
అవును.
సో ఇలానే భగవన్నామం అండి, మనం అలానే పట్టుకోవాలి. ఎలాగున్నా సరే మొండిగా మనం అమ్మని పట్టుకోవాలి, దానికి ఎలాంటి తప్పు లేదండి ఈ తత్వంతో.
నేను చిన్నప్పుడు విన్నానండి, ఇప్పుడు కాదు, చిన్నప్పుడు. అందుకనే నాకు కొంచెం బాధ వేస్తుంది. అంటే ఒక్క తప్పు కూడా పలకకూడదు, పలికితే కనుక విపరీతమైన రిజల్ట్స్ ఇచ్చేస్తుంది లలితమ్మ అన్న భయం ఇప్పటికీ ఉందండి బుర్రలో. విష్ణు సహస్రనామానికి అది ఎప్పుడు వినలేదు, అందుకని తప్పులు పలుకుతూ పలుకుతూ మొత్తానికి వచ్చింది నాకు. <laughs> సో అయితే లలిత వచ్చినప్పటికీ భయం మాత్రం ఉండిపోయిందండి, తప్పులు పలకకూడదు అస్సలు.
భయం అండి, భయం అంటే అర్థం నేర్చుకునే క్రమంలో అర్థం మారితే ఏమవుతుందంటేనండి అలాంటి ఫలితాలు వస్తాయని చెప్పి ఉందండి.
నేర్చుకునే క్రమంలో నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు మాలిని హంసిని మాత మలయాచల నివాసిని, ఇది ఒక నామం అండి అందులో.
ఉందా?
అయితే కొంతమంది ఎలా చదువుతారంటే మాలిని హింసిని మాత అని చదువుతారు హడావుడిలో. హింసిని అంటే అర్థం మారిపోతుంది కదండి.
హింసించటమేగా, మారిపోయిందిగా.
కాకపోతే ఒకటి ఇక్కడ అమ్మకి అన్నీ తెలుసండి, వాళ్ళు భక్తితో చదువుతున్నారా, ఎలా చదువుతున్నారు, మనం ఇంటెన్షనల్గా తప్పు చదవాలని చదవట్లేదు కదండి.
<laughs> అవును అవును
అందుకనే ముందే మనం శ్రీమాత మనకి ఇప్పుడు అందించిన వాళ్ళ అగస్త్యుడు మరియు హయగ్రీవుడు సంవాదం నుంచి మనకి ఇవన్నీ పుట్టుకొచ్చాయి.
అవును అవును.
మనకు ముందు పెట్టడం ఏంటి, శ్రీమాత అనే పెట్టారు, అంటే తల్లి అని. ఇంకా అమ్మ అని మనం ముందు సంబోధించాం కాబట్టి అన్నీ మనల్ని అమ్మ క్షమించేస్తుందండి. ఇప్పుడు పసిపిల్లలు ఏదన్నా అల్లరి చేస్తే తల్లి దండించదు కదండి.
అంతే అంతే.
మరీ పసిపిల్లప్పటి నుంచి చెప్పేది 1 year పిల్లలప్పుడు కొంచెం పక్కన తెచ్చి కూర్చోబెడుతుంది. అంటే మనకి 10 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చి మొండిగా అల్లరి చేస్తే అప్పుడు క్రమశిక్షణలో పెట్టాలి కాబట్టి అది.
కరెక్ట్.
అయితే ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్ తెలియక చదివితే అప్పుడు ఏమీ ఉండదండి.
తెలియక చదివితే ఏం దోషం ఏమి ఉండదు.
కాకపోతే తెలిసి చదవరనుకోండి. ఒకవేళ తెలిసిన హడావుడిగా చదివేసినప్పుడు దప్పులు దొర్లితే మటుకు అది తప్పవుతుందండి.
తప్పవుతుంది.
అది తప్పవుతుంది.
అదే తెలుసుకోవాలి, జాగ్రత్తగా విని నేర్చుకోవాలి.
జాగ్రత్త. ఇప్పుడు మీరన్నారు హ్యాపీ పెట్టుకొని వింటే మంచిది కదండీ. అది ఇంకా తొందరగా ఎక్కువ చేస్తుంది.
<chuckles> అవును,
కాకపోతే మనం మొత్తం అటెన్షన్ అంతా అందులోనే పెట్టాలి. ఏ పని చేసినా ఇక్కడంతా అదే ఉండాలి.
పెట్టాలి, వింటూ ఉండాలి.
ఆ!
డైవర్ట్ అయిపోతాం. ఒక 5 నిమిషాల తర్వాత అయినా అట్లీస్ట్ ఏదో ఒక పనిలో డైవర్ట్ అవ్వడం అనేది జరుగుతుంది.
డైవర్ట్ అవ్వకూడదు.
బట్ మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటే అది కూడా సాధ్యమే.
అభ్యాసం కూర్చు విద్య అండి. మనం అలానే సాధన చేస్తూ ఉంటే కనుక మైండ్ ఎళ్తుందండి. ఫస్ట్‌లో వెళ్తుందండి.
వెళ్తుంది.
దాన్ని బలవంతంగా తీసుకురావాలి. మనసుని తీసుకొచ్చి అక్కడే కూర్చోబెట్టాలి. ఇలా చేస్తూ ఉంటే కనుక ఒక 2, 3 నెలల్లో మనము అది సాధించగలుగుతాం.
ఖచ్చితంగా, ఖచ్చితంగా,
మనం ఎంత డెడికేటెడ్‌గా ఎంత ఇదిగా ఉంటామో అది వెంటనే సాధ్యపడుతుందండి.
ఖచ్చితంగా అండి. అంటే నాకు కూడా నా పర్సనల్గా విష్ణు సహస్రనామం అంటే ప్రాణం అసలు.
అవును.
సో విని విని ఎలా అయినా నేర్చుకోవాలి, ఎలా అయినా నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, విని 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 వచ్చేసింది అంతే.
ఆ!
మళ్ళీ దాని గురించి పుస్తకంలో చూసి నేర్చుకోవటం కాదు, వింటూనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలా కొంచెం నాకు సమయం పట్టింది, 5-6 నెలల సమయం పట్టింది, బట్ వచ్చింది. సో మనకు మనమే టోన్ చేసుకోవాలి. మీరు ఇందాక అన్నట్టుగా మన బ్రెయిన్ని మనం కంట్రోల్ తెచ్చుకోగలము, తెచ్చుకుంటాం కూడా నిజంగా కావాలని.
మీకు కేతుబలం ఉంది కదండీ! మీరు ఎందులో అంటే ఏమి నేర్చుకోవాలనుకున్నా సులువుగా వస్తుంది.
<laughs>
అది మీకు బ్లెస్సింగ్.
అబ్బా, ఆ స్వామికి నిజంగా కృతజ్ఞతలు అయితే.
అంటే నేను ఫస్ట్ టైమ్ <chuckles> చూసినప్పుడే మీకు నేను అడిగా. మీ కళ్ళు చూసి కేతుబలం బాగా ఉందండి మీకు అనని చెప్పి.
<laughs> రైట్ రైట్.
కేతుబలం అంటే కేతుబలం ఎందుకు కావాలంటే ఆయన చెప్పేది ఇదేనండి. ముజే పడో ముజే పడో అని చెప్తాడు. నన్ను చదవండి, నన్ను ఆయన చదవడం అంటే ఏం లేదు. మంత్రాలు చదవండి, శ్లోకాలు చదవండి, పురాణాలు చదవండి.
చదువు.
మనిషిగా పుట్టినందుకు పిల్లల్ని కన్నారా, వాళ్ళని సాగుతూ గృహస్థాశ్రమం నుంచి వానప్రస్థానికి రావడానికి మిమ్మల్ని మీరు సంసిద్ధుల్ని చేసుకోండి. ఆయన పనేం లేదు. నాలో ఒక జీవుడు ఉన్నాడు, మీలో శివుడు ఉన్నాడు, మనందరిలో శివుడు ఉన్నాడు. అదంతా తీసుకెళ్ళి ఆయనకు అప్పచెప్పాలి. ఆయన బాధ్యత అది. అందువల్ల ఏంటంటే ఆయన ఎప్పుడూ కూడా దాంట్లోకే పెట్టాలని చూస్తారు. బలం బాగా ఉందనుకోండి, వాళ్ళు వాళ్ళ వృత్తి వ్యాపారాలు చేసుకుంటూ ఇవి చేసుకోగలుగుతారు సైమల్టేనియస్‌గా.
ఇవి చేసుకోవచ్చు. రైట్.
బలం లేనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కనుక డబ్బుల గురించి కీన్‌గా ఉన్నారంటే వెక్స్ అయిపోయే పరిస్థితులు వాళ్ళకొస్తాయండి.
ఓకే. ఎక్స్ట్రీమ్ రిజల్ట్స్ ఉంటాయి.
చాలా వెక్స్ అయిపోయి ఇంకెందుకు అసలు వైరాగ్యము, విరక్తి వచ్చేంత చేస్తాడు. ఈ రాహుకేతువుల తత్వాన్ని మనం పట్టుకుంటే కనుక ఈ కలియుగంలో మనకి ఈ మదనం నుంచి బయటపడటం చాలా సులువుగా ఉంటుందన్నమాట.
చాలా సులువు అవుతుంది.
<chuckles>
పట్టుకోవడమే కష్టం, పట్టుకుంటే ఈజీ.
అదే.
<chuckles> ట్రిక్కీగా ఉంది.
పట్టుకుంటే చాలా సులువుగా ఉంటుందండి.
<chuckles> రైట్ అండి. అయితే లలితా సహస్రనామం గురించి ఒక్కసారి, పుట్టుక ఎలా వచ్చింది అసలు, అలాగే ఎలా నేర్చుకోవచ్చు, ఇలాంటి విషయాల గురించి ఒక్కసారి అండి.
తప్పకుండానండి. అయితే మనకి హయగ్రీవ వృత్తాంతం, దేవి భాగవతంలో హయగ్రీవ వృత్తాంతం తీసుకోవాలి. హయగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన ఏంటంటే బ్రహ్మచేత వరాలు పొందుతాడు తపస్సు చేసి.
విష్ణు పార్థికులు కాదు హయగ్రీవు, ఆ హయగ్రీవుడు కాదు, కాదు, అవును ఆయన కాదు, ఈయన రాక్షస
కాదు. విష్ణుమూర్తి కూడా హయగ్రీవుడిగా వచ్చాడు. కాదు. రాక్షసుడు.
అయితే విష్ణుమూర్తి ఎందుకు హయగ్రీవుడిగా రావాల్సి వచ్చిందనే తెలిపే కథ కూడా ఇదండి. అయితే బ్రహ్మదేవుడి దగ్గర తపస్సు చేసినప్పుడు ఆయన ప్రత్యక్షమైనప్పుడు అందరూ అసురులు కోరుకున్నట్టే ఈయన పూర్ణ ఆయువు కావాలని అడుగుతాడు. అడిగినప్పుడు అది అసలు అవ్వని పని, ఇంకొక వరం కోరుకో అని చెప్తాడు బ్రహ్మదేవుడు. చెప్పినప్పుడు నాలాగా హయగ్రీవుడే నన్ను సంహరించాలి, ఇంకెవరు నన్ను సంహరించడానికి వీలు లేదు అని చెప్తాడు అనమాట. అలా చెప్పినప్పుడు సరే తదాస్తు అని ఆయన వెళ్ళిపోతాడు అనమాట. అయితే ప్రళయకాలం వచ్చినప్పుడు ఏమవుతుందంటేనండి, నేను ఇంతకు క్రితం ఎపిసోడ్లో కూడా చెప్పాను, బ్రహ్మదేవుడికి 1000 సంవత్సరాలు పగలైన తర్వాత, అంటే ఆయన కాలమానంలో, మన కాలమానంలో కాదు, మన కాలమానంలో లెక్క పెట్టాలంటే ఆ సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరాలు ఎన్ని కోట్ల సంవత్సరాలు కూడా మనం చెప్పలేము.
చెప్పలేము.
1000 సంవత్సరాలు ఆయన నిద్రపోతాడు. నిద్రపోయి మళ్ళీ లేస్తాడు కదా, లేచినప్పుడు మళ్ళీ సృష్టి పునః ప్రారంభించాలి. అప్పుడు ఏం చేస్తాడంటే ఈ హయగ్రీవుడు ప్రళయకాలంలో బ్రహ్మ దగ్గర ఉన్న 4 వేదాలను అపహరించేస్తాడు అనమాట. వేదాలను అపహరిస్తే జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం రాదు కదా. అలా హయగ్రీవ అవతారం విష్ణుమూర్తి ఎత్తాల్సి వస్తుంది అనమాట. అయితే మనకి కొన్ని కొన్ని కథ అంటే ఇంకా అసలు ఆయన హయగ్రీవుడిగా రావడానికి ఒక కారణం ఏంటంటే, క్షీరసాగర మదనం నుంచి రేవంతుడు పుడతాడు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పుడతాడు. రేవంతుడు అంటే ఆయన పుట్టడమే గుర్రం మీద ఎక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒకటే గర్భం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరు సోదరి సోదరులు కదా. ఒకసారి రేవంతుడు వైకుంఠానికి వస్తాడు అమ్మని చూడటానికి, శ్రీలక్ష్మి అమ్మని చూడటానికి. వచ్చినప్పుడు ఆ గుర్రం తెల్లగా ఉంటుంది కదండి, ఆ గుర్రాన్ని అలా చూసి అమ్మవారు మైమర్చిపోతుంది, ఆహా నా సోదరుడు ఎంత చక్కగా ఉన్నాడని. అలానే ఆయన వంక చూసినప్పుడు విష్ణుమూర్తి పిలిచిన ఆవిడ వినిపించుకునే ఇదిలో ఉండదు. ఉండకపోతే విష్ణుమూర్తికి కోపం వస్తుంది. కోపం వచ్చి నీ సోదరుడిని చూసి, పుట్టింటి వాళ్ళని చూసి నువ్వు ఇంత మైమర్చిపోయి ఉన్నావు, అందువల్ల నువ్వు గుర్రం అయి పుట్టు, ఆడగుర్రం అయి పుట్టు అని శపిస్తాడు. శపించినప్పుడు అమ్మవారు అడుగుతుంది, ఇదేంటి నాయన నీకు ఇది భావ్యమేనా, నన్ను నాకు ఇలా శాపం ఇచ్చావు, ఇంకా నా పరిస్థితి ఇలా ఉంటే పుట్టింటి మీద మమకారం ఏ స్త్రీకైనా ఉంటుంది, నాకే ఇలా ఉంటే మరి మిగతా స్త్రీల విషయం ఏంటంటే ఇది ఒక అంటే ఒక మంచి మహత్తర కార్యం కోసమే నేను కూడా హయగ్రీవుడిగా వస్తాను, అప్పుడు మన ఇద్దరి సంగమం చేత అంటే ఈ శాప విముక్తి అవుతుంది, అప్పుడు నువ్వు మళ్ళీ వైకుంఠానికి వస్తావు అని చెప్తాడు. సరే అని చెప్పి ఉంటుంది. అయితే ఒకానొక సమయంలో విష్ణుమూర్తి ఒక చిరుమందహాసం చేస్తాడు. లోనే ఈయన తల ముక్కలైపోవాలని మనసులో అనుకుంటుంది.
అయ్యయ్యో!
అది మనకి దేవి భాగవతంలో ఈ కథ ఉంటుందండి. అనుకుంటుంది. అలా ఆయన మళ్ళీ హయగ్రీవుడి మొహంతో ఆయన మళ్ళీ అంటే ఇదంతా ఇలా జరగాలి కాబట్టి విష్ణు సంకల్పంతోనే అమ్మ కూడా అలా అనుకుంది అనమాట. అలా విష్ణుమూర్తి హయగ్రీవుడు అవతారం ఎత్తి హయగ్రీవుని సంహరిస్తాడు. అప్పుడు అమ్మవారు ఆడ గుర్రం రూపంలో ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరికీ జన్మించిన వాళ్ళే హైహేయులు.
హా! హై హై.
హైహేయులు అంటారు, వాళ్ళని హైహేయులు అంటారు అనమాట. అయితే వాళ్ళే పరాశర మహర్షిని కూడా తొడని కోసేస్తారు. అది ఇంకా మళ్ళీ చెప్పుకుంటూ పోతే పెద్ద కథ ఉంటుందండి.
పెద్ద కథ.
అయితే హయగ్రీవుడిగా అవతారం అయిపోయిన తర్వాత ఆయన వైకుంఠానికి తిరిగి వెళ్ళాడు అనమాట. వెళ్ళకుండా ఆయన పుట్టింది ఆదిపరాశక్తి మూలంగా ఆయన పుడతాడు కాబట్టి నేను ఇక్కడే ఉండి ఆదిపరాశక్తిని ధ్యానిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు అనమాట. అయితే నాకు లలిత సహస్రనామాలు కావాలని చెప్పి ఆయన కొన్ని నామాల్ని ఆయన రాస్తాడనమాట. అమ్మవారి నామాల్ని రాస్తాడనమాట ఆయన ధ్యానంలో. రాసినప్పుడు వాటినే తీసుకుని అగస్త్యుడు, హయగ్రీవుడు వాటిని మళ్ళీ భాష్యం రాస్తారనమాట. అందుకని వాళ్ళిద్దరి సంవాదంలో లలిత సహస్రనామాలు అలా మనకి పుట్టుకొచ్చాయండి.
బాబా బాబా బాబా, ఎంత చరిత్ర అండి, దాని గురించి తెలుసుకోవాలి అసలు.
<laughs>
ఇంకా మీరు చెప్తే ఇంకా ఇంకా పెద్ద కథ ఉంది, కానీ అలా వచ్చిందనమాట.
ఇంకా చాలా.
అందుకే అంత మహిమాన్వితమైన శక్తి ఉంది ఆ నామాలకి.
అవును. అవునండి. సాక్షాత్ విష్ణుమూర్తి. అప్పుడిప్పుడే ఆ కొండ మీద కిందేమో హయగ్రీవుడి రూపంలో ఈయన ఉంటాడు, అమ్మవారు కొండ పైన ఉంటుంది అనమాట.
అద్భుతం.
అలా లలిత సహస్రనామాలు మనకి పుట్టుకొచ్చాయి అనమాట.
<chuckles> చాలా అద్భుతమైన కథనండి, చాలా వివరంగా చెప్పారు. అలాగే లలిత సహస్రనామం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళ ఆ ఆశ అద్భుతమైన ముచ్చటేసే ఆశ <chuckles> అది తీరాలి అందరికీ.
అవునండి.
చక్కగా నేర్చుకోండి నాలాగా.
ఈ వశిన్యాది వాగ్దేవతలందరూ ఈ లలిత సహస్రనామము రాసినప్పుడు హయగ్రీవుడు వాటిని అంటే జపం చేస్తాడు. చేసినప్పుడు వాటి మీదే అగస్త్యుడు వీళ్ళు హయగ్రీవుడు ఆ వశిన్యాది వాగ్దేవతల నుంచి వచ్చిన సంవాదం అనమాట ఇదంతా కూడా లలితా సహస్రనామం. ఎందుకంటే హయగ్రీవుడు ఆ అమ్మ ఆదిపరాశక్తిని అడుగుతాడు, ఏం వరం కావాలంటే నేను ఇక్కడే ఉండి నిన్ను ధ్యానించుకుంటాను, నిన్ను తెలుసుకోవాలి నేను. ఆదిపరాశక్తి అంటే అంత ఎక్స్ట్రీమ్ కదండి, సుప్రీం ఎనర్జీ కదా, సుప్రీం పవర్ కదా అన్నప్పుడు అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలకు చెప్తుంది, నా నామాల్ని విష్ణుమూర్తి హయగ్రీవుడికి అందించు అని చెప్పి.
పవర్.
వశిన్యాది వాగ్దేవతలు లలిత సహస్రనామాలు అన్నీ రాసి అవి హయగ్రీవుడికి ఇస్తారు. హయగ్రీవుడు ఇచ్చినప్పుడు వీళ్ళిద్దరూ సంవాదం చేసుకుంటారు అనమాట. ఈ నామానికి ఇది అర్థం, ఈ నామానికి ఇది.
ఓ,
అయినా కూడా ఆయనకి తృప్తి పొందడు అనమాట. అదా మళ్ళీ మనకి లలిత త్రిశతి అవి కూడా వస్తాయి ఆయన పాదం పట్టుకోవడం వల్ల. అది మళ్ళీ అది కూడా ఇంకో సపరేట్ స్టోరీ అండి. సో ఇలా మనకి లలిత సహస్రనామం వచ్చిందండి.
చాలా అద్భుతంగా మాకు వివరించారండి. Thank you so much. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.